నమస్కారం నేను జ్యోతిషం వాస్తు కూడా గోచారత్య గ్రహాల యొక్క స్థితిగతి కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ రోజున మనం చెప్పబోయే విషయం ఏంటిదంటే ప్రధానంగా భూమి లాభాలు కలగాలన్నా సంబంధమైన వ్యాపారాలు అంతా కూడా అభివృద్ధి కలగాలన్నా ప్రధానంగా మీకు ఏదైనా స్థలం కానీ మరియు గృహం కానీ అంటే ఫ్లాట్ కానీ మీకంతా కూడా అమ్మకం చేయాలన్నా ఎటువంటి పరిష్కారాలు చేయించాలి శీఘ్రంగా మీకున్న ప్రాపర్టీ ఏమైనా సేల్ చేయాలన్నా కానీ అదంతా కూడా మొండి ఆ మొండి ప్రాపర్టీ లాగా ఉంది ఎంత ప్రయత్నం చేస్తున్నా కానీ ప్రాపర్టీ సేల్ రావట్లేదు అని చెప్పేసి అనుకున్నా కానీ భూసంబంధమైన తగాదాలు కానీ ఉన్నా కానీ ఎటువంటి పరిష్కారాలు చేయించాలి భూ సంబంధమైన వ్యాపారాలు లాభాలు గరించడానికి మీరంతా కూడా ఎటువంటి పరిష్కారాలు చేయించాలి గోచారం ఎటువంటి లాభాలు పెరుగుతాయి ప్రధానంగా చూసుకుంటే గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా మీకు వారికి వేషాది ద్వాదశాస్త్ర వారికి ఈ రకంగా ఇస్తున్నాయి తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా చేసుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన విశేషంగా చేసుకోవాలి దేవి ఆరాధన విశేషంగా చేసుకోవాలి ప్రధానంగా చూస్తుంటే లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ఆర్థికంగా అష్ట ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది విపరీత ధనయోగం లాభం శ్రద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా ఇప్పుడు వచ్చే దీపావళి తర్వాత దీపావళి తర్వాత విశేషంగా మహాలక్ష్మి అనుగ్రహం వల్ల స్థిరాస్తి లభించడానికి సంబంధమైన లాభాలు అంతా కూడా సిద్ధించడానికి గృహయోగం సిద్ధించడానికి సొంతీళ్ళు లభించడానికి విశేషంగా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎక్కడ రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి గ్రహాలు అంతా కూడా అనుకూలంగా ఉన్నాయో తెలుసుకోవడం జరుగుతుంది పరిష్కారం కూడా చెప్తాము మీరంతా కూడా ప్రతినించం కూడా మీరు చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి తద్వారా మీకు అంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది మేషాది ద్వాదశ్రాసులు రాజయోగం సిద్ధించడానికి ధనయోగం సిద్ధించడానికి వస్తు లాభాలు ప్రధానంగా ఈ యొక్క స్థిరాస్తి లాభం అంతా కూడా సిద్ధించడానికి ఇటువంటి పరిష్కారాలు చేసుకోవాలి దాని మార్గం అంతా కూడా చెప్పడం జరుగుతుంది రత్న ప్రకారంగా లక్నవ కూడా చెప్పడం జరుగుతుంది విశ్లేషాత్మకంగా ఈ జాతకమే ప్రధానంగా జాతకంగా ఉంటుంది గోచార చక్రం అంతా అంటే ప్రస్తుత కాలంలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఖగోళ శాస్త్రంలో ఏ రకంగా మారుతున్నాయి రాశి నుంచి ఎక్కువ రాశి మారడం వల్ల గ్రహ యొక్క ప్రభావం మీ జాతక మీద ఏ రకంగా చూపిస్తుంది అంతవరకు మాత్రమే ఉంటుంది జన్మ జాతకమే శాశ్వత జాతకంగా ఉంటుంది జన్మ జాతకాన్ని మరియు గోచార చక్రాన్ని రెండు కంపారిజన్ చేసుకొని అన్వయం చేసుకొని చూసుకోవాలి తద్వారా ఏ గ్రహాలు అంతా కూడా యోగకరంగా ఉంటాయి మీకు అంతా కూడా తెలుస్తుంది అఖండ లాభాలు సిద్ధించడానికి అష్టేశ్వర వ్యాప్తి కలగడానికి మహాలక్ష్మి దేవేనడం వల్ల లక్ష్మి కుబేర యోగం సిద్ధించడానికి కజకేశరి యోగం సిద్ధించడానికి అంతా ఉంటుంది ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచార రీత్యా స్థితిగతి కలిగ వాటి ప్రభావం అంతా కూడా రకంగా చూపిస్తుంది మరియు ప్రధానంగా చూసుకుంటే గోచార చక్రంలో అంతా కూడా శనీశ్వరుడు మీనరాశులు సంచారం చేయడం కన్యా రాశిలో అంతా కూడా శుక్ర భగవాను సంచారం చేస్తున్నారు గోచార నృత్య ప్రధానంగా తులారాశిలో అంతా కూడా రవి సంక్రమణం జరిగిన తర్వాత ఈ యొక్క తులారాశిలో సూర్య భగవానుడు బుధుడు కంగారకుడు సంచారం కేతు అంతా కూడా సింహరాశులకు సంచారం జరుగుతుంది ఈ ఒక బృహస్పతి అంతా కూడా అతిచారంలో మార్పు అంతా అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో అతిచారంలో మార్పు అంతా కూడా నలభై రోజుల దాకా నలభై ఎనిమిది రోజుల దాకా కర్కాటక రాసులో ఉచ్ఛ స్థానంలో సంచారం చేయడం అధికంగా బలంగా ఉండడం మీకు అంతా కూడా రాజయోగానికి కారణం అవుతుంది బృహస్పతి మార్పు మరియు బృహస్పతి యొక్క స్వరభ దృష్టి అంతా కూడా పంచమ స్థానము సప్తమ స్థానము నవమ స్థానం పడతా ఉంది ఈ యొక్క ఈ రాశుడు వాళ్ళకంతా కూడా రాజయోగ కారణం అవుతుంది శనీశ్వరుడు అంతా కూడా రాశిని చూడడం త్రిపాత దృష్టితోటి మూడవ రాశిని కూడా చూడడం జరుగుతుంది ఈ యొక్క వృషభ రాశిని ఎంత కూడా దృష్టి పడుతుంది తద్వారా ఎటువంటి ప్రభావం అంతా కూడా ఉంటుంది ఈ యొక్క మేషాది ద్వాస రాశుల వాళ్ళకి గృహయోగం సిద్ధించాలి అన్నా భూలాభాలు సిద్ధించడాలన్నా భూమిని అమ్మకం చేయాలన్నా గృహ అంటే మంచి అపార్ట్మెంట్ కానీ మరి ఫ్లాట్ కానీ మరియు ఇండివిజువల్ హౌస్ అయినా కానీ దాన్ని అంతా కూడా సేల్ చేయాలన్నా కానీ మీకంతా కూడా అమ్మకాలు భూ సంబంధమైన వ్యాపారాలు అమ్మకాలు చేయాలన్నా ఎటువంటి గ్రహాలు తప్పుడు కూడా యోగకరంగా ఉండాలి ప్రధానంగా బుద్ధుడు శుక్రుడు మరియు అంగారకుడు చంద్ర భగవానుడు యోగకరంగా ఉండాలి భూ సంబంధమైన లాభాలు కలిగించడానికి ప్రధానంగా లగ్న చక్రవశాత్తు లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి లేదు రాశిని మీరు లగ్నంగా భావించి చూసుకుంటే కనుక పేరు లగ్న ప్రకారంగా రాశిని చూసుకుంటామంటే రాశిని చూసుకునేసి రాశి ప్రకారంగా మీరంతా కూడా చూసుకొని ఈ గ్రహాలు బలంగా ఉన్నాయి కదా జాతకాన్ని చూపించుకున్న తర్వాత విశ్లేషణ చేసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా లగ్న చక్రవశాతి కానీ రాశి రత్నోషాత కానీ రాశి నుంచి కానీ ఈ యొక్క పంచమ స్థానం ప్రధానంగా చూసుకోవాలి మరియు చతుర్థ స్థానం భూమి సంబంధమైన వ్యాపారాల గురించి భూమి లాభాల గురించి చెప్తూ ఉంటుంది స్థిరాస్తి గురించి చెప్తుంది ప్రధానంగా చతుర్థ స్థానము పంచమ స్థానము ద్వితీయ స్థానము అష్టమ స్థానము నవమ స్థానము దశమ స్థానము అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది ఈ స్థానాల్లో కనుక ఈ గ్రహాలు ప్రధానంగా అంగారకుడు యోగంగా ఉండాలి భూసంబమైన భూమి కావున అంగార గ్రహం అంతా యోకరంగా ఉండాలి కుచభగా యోగరంగా ఉంటే భూమి లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అంగారంలో మకర రాశిలో సంచారం చేస్తే అఖండమైన భూసంబమైన వ్యాపారాలు అంతా కూడా అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ బృహస్పతి కూడా యువకరంగా ఉండాలి శుక్రుడు కూడా యువకరంగా ఉండాలి బృహస్పతి కూడా రాజయోగ యోగ కారకుడు శుక్రుడు అంతా కూడా భోగభాగ్యానికి అధిపతి మంచి రిచ్ లైఫ్ లీడ్ చేయడానికి ఇస్తూ ఉంటారు అనమాట అక్కడ గ్రహంగా మారడం జరుగుతుంది ఇక్కడ చుక్రబాఖ స్థానంలో సంచారం చేస్తున్నారు కావున ఎప్పుడైతే ఇంకా చుక్రబాడు కొంచెం స్వరాశిలో తులరాశిలో ప్రవేశం చేస్తారు మీకంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకు కూడా అక్కడ లాభాలు సిద్ధించడానికి కాస్కారం ఉంటుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది కూడా ప్రధానంగా స్వరాశికి ఇక్కడ వృత్తి రాశికి మారడం వల్ల నలభై రోజుల తర్వాత మీకు అంతా కూడా యువకరంగా ఉంటుంది ప్రధానంగా ఎటువంటి పరిహారాలు ఆచరించాలి భూమి అమ్మాలన్న ఎటువంటి పరిష్కారం ఆచరించుకోవాలి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది భూసంబాలు కానీ కోర్టు కేసులు కానీ ల్యాండ్ డిస్పోర్ట్స్ కానీ ప్రాపర్టీ ఇష్యూస్ కానీ ఏమైనా ఉన్నా కానీ సంప్రదించండి మీకు జాతకం చూసి రిజిస్ట్రేషన్ చేసుకుని పరిష్కారం అంతా కూడా మీకు యజ్ఞ హోమాది కార్యక్రమాల వల్ల చేయడం జరుగుతుంది ప్రధానంగా రత్నశాస్త్ర శాస్త్ర ప్రకారంగా కూడా చెప్పడం జరుగుతుంది యంత్రము మంత్రము తంత్రంతో మీకంతా కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది ప్రధానంగా రాజశ్రామల యజ్ఞాధికలు చేసుకోవడం మరియు లక్ష్మీ వేరే శాంతి హోమాది కార్యక్రమాలు భూగోరాహస్వామి సహితంగా భూసత్వ హోమం అంతా కూడా ఆచరించడం వల్ల భూలాభాలు భూమి తగాదాలా కూడా ఈ యొక్క కష్టాల నుంచి బయటపడడానికి ఈతి భాగం నుంచి బయటపడడానికి ఆస్కారం కుంభరాశి జాలకులకి మీకంతా కూడా సంబంధమైన సమస్యల కోసం పరిష్కారం కావాలి అంటే ప్రధానంగా ప్రాపర్టీ సేల్ వాళ్ళ ల్యాండ్ కానీ ఇండివిజువల్ హౌస్ కానీ అపార్ట్మెంట్ కానీ ఫ్లాట్ కానీ మరియు ఆఫీస్ స్థలమైన కానీ ఏదైనా కానీ ప్రధానంగా ప్రాపర్టీ సేల్ అవ్వాలి అంటే గనక మంచి ధర పలకాలి మంచి ఐశ్వర్యం ప్రాప్తి కలగాలి అనుకున్న స్థానికన్నా ఎక్కువ మంచి విలాసవంతమైన జీవితం జీవించాలి భోగభాగ్యమైన జీవితం జీవించాలి అనుకుంటే కనుక తంద్రశా ప్రకారంగా చిన్న పరిహారం ఆచరిస్తే కనుక ప్రాపర్టీ తొందరగా సేల్ అవుతుంది అమ్ముడు పోతుంది తొందరగా మీకు అంతా కూడా స్థిరాస్తి అంతా కూడా అమ్ముడు పోతుంది ఏదైనా అమ్మకాలు చేయాలనుకుంటే అమ్ముడు పోవట్లేదు ఎంత ప్రయత్నం చేసినా కావట్లేదు అనుకుంటే కనుక ఇచ్చిన ప్రయత్నం అంతా కూడా చేయండి కుంభరాశి వాళ్ళు విశేషంగా ఏళ్నాటి శని ప్రభావాలున్నాయి కదా శనీశ్వరుడికి మరియు ఇక్కడ శుక్రుడికి బృహస్పతికి మరియు అంగారకుడికి సూర్య భగవానుడికి రాహుకి జప హోమాది కార్యక్రమం ఆచరించడం వల్ల జన్మజాతంలో ఉంటే సకల గవదోషం నివారణ కలుగుతుంది అగ్నికి నవధాన్యాలు ప్రవర్తించాలి కరచు ఎవరైతే శాంతి హోమాది కార్యక్రమాలు రాజశ్యామల ఆచరించుకుంటూ ఉంటారు అఖండ రాజయోగం తీర్చడానికి బృహస్పతి మార్పు వల్ల విశేషంగా గజ కేందరి యుగం సిద్ధించడానికి లక్ష్మీ వేరే యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అంతా కూడా ధన యోగం ధన ప్రభావం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే ఈ ఆచరిస్తారో అక్కడ పుణ్య ప్రాప్తి అశ్లేషు పరిష్కారం ఏంటిదంటే ఎరుపు రంగు జాకెట్ గుట్ట తీసుకుంటే దాంట్లో అంతా కూడా రెండు కిడికెట్లు తెల్ల ఆవాలు తర్వాత రెండు పిడికెట్లు శనగలు తర్వాత ఒక నాలుగు కాని ఆరు కాని యాలకలు తర్వాత నాలుగు పసుపు కొమ్ములు తర్వాత ఈ యొక్క ఇరు నాలుగు లవంగాలు ఈ యొక్క పసుపు కుంకుమ పెద్ద అంతా కూడా చిలకరించడం పచ్చ కంపురం దాంట్లో వేయడం గిండు ద్రాక్ష నాలుగు ఖర్చూరాలు నాలుగు ఇవన్నీ ద్రవ్యాలంతా కూడా మూటలాగా కట్టేసి ఆ యొక్క బెండి రేకు లాంటిది ఒక వేటు వెండి రేకు కూడా మూటలో వేసి ఈ మూటలాగా ఉండే వస్తువులన్నీ కూడా మూటలాగా కట్టేసి పసుపు కుంకుమంతో అలంకరించి ఆ స్థలం ఉంటే కనుక స్థలం దగ్గర వెళ్ళి ఆ స్థలం దగ్గర అంతా కూడా ఆదివారము సోమవారం మంగళవారము మరియు గురువారం శుక్రవారం రోజున నేను చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించాలి ఆదివారం రోజున వెళ్తే గనక తూర్పు భాగంలో అంతా కూడా గొంతుతో వేసి ఆ గుంత దగ్గర అంతా కూడా ఈ వస్తువులంతా కూడా స్థాపన చేసి ఆ భూమిలో అంతా కూడా స్థాపన చేసి రావాలి తద్వారా ప్రతి వారం ఈ రకంగా చేస్తూ ఉండడం ఆ ఊటనంతా కూడా తీసుకెళ్ళి ఎవడ తొక్కనే ప్రదేశంలో అంతా కూడా వేస్తూ ఉండడం జరుగుతుండాలి ఈ యొక్క భూమి స్థాపన చేసేసి రావాలి ఈ ఒకసారి చేసుకుంటే సరిపోతుంది తద్వారా ఎవరైతే గనుక భూమిని అమ్మాలనుకుంటే ఏ రకంగా చేయండి ఈలు అమ్మాలనుకుంటే గనుక ఈ యొక్క ఇంటి దగ్గరికి వెళ్ళి ఈ వస్తువులన్నీ కూడా మూటలాగా చేసుకొని తూర్పు భాగంలో కానీ ఈశాన్య భాగంలో కానీ ఉత్తర భాగంలో కానీ మించేసి కులదేవత ఆరాధన చేసుకోవడం మహాలక్ష్మీదేవి ఆరాధన సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మణిదీపేశ్వరి ఆరాధన చేసుకోవడం వల్ల తొందరగా మీ ప్రాపర్టీ సేల్ అవుతుంది నలభై రోజుల్లో కల ఈ యొక్క ప్రాపర్టీ సేల్ అవుతుంది మంచి ధర కలుగుతుంది ప్రాప్తి కలుగుతుంది లగ్న చక్రవ చూసుకొని లగ్నానికి కేంద్రంగా తీసుకుని రత్నశాస్త్ర ప్రకారంగా మీకంతా కూడా లగ్నాన్ని బట్టి మీకు పరిష్కారం ధారణ చేయడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది ఆకస్మిక ధన్లాభం చేస్తుంది ఈ యొక్క రాతశ్యామల యము లక్ష్మికి మీద శాంతి హోమ కార్యక్రమాలు ప్రధానంగా చూసుకుంటే దోమావతి హోమము కమలాత్తిక హోమ ఆది కార్యక్రమాలు ఆచరించడం వల్ల అఖండ లక్ష్మి కటాక్షం చేస్తుంది ఆకస్మిక వ్యాపారం లాభాలను వ్యాపారించడానికి ఆర్థిక కష్టాల నుంచి బయట శాంతి హోమాది కార్యక్రమాలు చూసుకుంటే శత్రు బాధలు శత్రువ్యాల నుంచి ఆస్కారం ఉంటుంది ఆకస్మికంగా మహాలక్ష్మి దేవి ఆరాధన దీపావళి రోజున విశేషంగా చేసుకోవాలి బెల్లం పరవణము మరియు గద్లోచనాన్ని నివేదన చేయాలి మహాలక్ష్మి కవచాన్ని కారణం చేసుకోవాలి సహస్రనామాన్ని ప్రకటించడం కూడా తామరకులతోటి తులసి దళంతో మారేడు కదా తోటి చేయడం వల్ల అదృష్టి యోగం తెలిపిస్తుంది ఓం హరీం శ్రీం కమలార్పికాయే నమహం ఓం హరీం శ్రీ కమలార్పికాయే నమ నామాన్ని మెదినించకూడగాని ఆచరించండి అదృష్టి యోగం కలిగి వస్తుంది అక్కడ లాభాలు తెద్దించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీ మహం